నెల్లూరు బారాషాహిద్ దర్గా జనసంద్రంగా మారింది. వరాల రొట్టెను అందుకోవడానికి భక్తులు తరలివచ్చారు. కోర్కెల రొట్టెను పంచుకున్న తర్వాత దర్గాను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. రద్దీలు దృష్టిలో ఉంచుకొని అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు.
నెల్లూరు బారాషాహిద్ దర్గా వద్ద రొట్టెల పండుగ వైభవంగా జరుగుతోంది. సర్వమత సమ్మేళనంగా నిర్వహించే ఈ పండుగకు జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. భక్తుల రాకతో నెల్లూరు రోడ్లు కిటకిటలాడుతున్నాయి. బారాషహీద్ దర్గా వద్ద స్వర్ణాల చెరువు ఘాట్ జనంతో నిండిపోయింది. స్వర్ణాల చెరువులో పుణ్యస్నానాలు చేసిన తర్వాత భక్తులు కోర్కెల రొట్టెలు మార్చుకుంటున్నారు. బారాషహీద్లకు గలేఫ్లు, పూల చద్దర్లు సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు. చదువుల రొట్టె, ఉద్యోగ రొట్టె, వ్యాపార రొట్టె, ఆరోగ్య రొట్టె ఇలా పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ తమకు అవసరమైన రొట్టెను తీసుకున్నారు. రొట్టె తీసుకోవడం వల్ల కోర్కెలు తీరుతున్నాయని భక్తుల విశ్వాసం. దర్గాతో పాటు స్వర్ణాల చెరువు దగ్గర ప్రభుత్వం మంచి ఏర్పాట్లు చేసిందని హర్షం వ్యక్తం చేశారు.
ఇంట్లో అప్పుల రొట్టె, కైబరకత్ రొట్టె అన్నీ పట్టాం, అవి తీరినాయి. అదే అందుకోసం అని మళ్ళీ వస్తుంటాం.
ఇదే రెండోసారి అండి ఇల్లు కట్టుకోవటం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మా అబ్బాయి చదువు కోసం.
నేను రావడం మొదటిసారి అండి. మా భయ్య తీసుకొచ్చాడు. మేము హిందూస్ అండి, మా వాడు ముస్లిమ్స్. సోదరభావంగా ఇద్దరం కలిపి వచ్చాం, మంచి కలగాలని.
ముందు సంవత్సరం మా బాబు వచ్చాడు, అనుకున్నట్టు జరిగింది. మేము కూడా ఈ సంవత్సరం తీసుకున్నాము వ్యాపార అభివృద్ధి కోసం, మ్యారేజ్ కోసం, చదువు కోసం. మాకు అయితే మళ్ళీ సంవత్సరం వచ్చి మేము కూడా రొట్టెలు పంచుతామండి. చాలా బాగా చేశారు, చాలా బాగా చూస్తున్నారు. ఎక్కడికక్కడ సెక్యూరిటీ కూడా చాలా బాగా చూస్తున్నారు, అన్ని రెస్పాన్సిబిలిటీగా చేస్తున్నారండి. చాలా బాగుంది.
మేము ఏదైతే కోరికలు కోరుకుంటున్నామో అవి మాకు జరుగుతున్నాయి కాబట్టి నమ్మకంతో ఇక్కడ రావడం జరుగుతున్నది.
నేను ఇది సెకండ్ టైం రావడము. లాస్ట్ టైం కూడా వచ్చాను, చదువు రొట్టె వదిలాను. నాకు మ్యారేజ్ అయ్యి 1.5 ఇయర్ అవుతుంది. ఇప్పుడు చదువు రొట్టె వదిలి సంతాన రొట్టె తీసుకుందామని వచ్చాను.
ఇంత ముందు సంవత్సరం ఇంత క్లీన్గా లేదు, నేను వచ్చాను పోయిన సంవత్సరం. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కటి పకడ్బందీగా ఒక ట్రాన్స్పోర్ట్ కానీ, పార్కింగ్ కానీ, ఒక టాయిలెట్స్ విషయం కానీ, ఏదైనా సరే పారిశుద్ధ్యం కానీ చాలా బాగా జరుగుతుంది. నాకు తెలిసి ఈ ప్రభుత్వం మంచిగా చేశారు.
మేము ఇది రావడం ఇది మూడోసారి. సూపర్గా ఉంది. గవర్నమెంట్ వచ్చినాక ఇంకా ఇంకా నీకు బాగా అభివృద్ధి చేశారు. హ్యాపీ, ఫుల్ ఖుషి.
రొట్టెల పండుగ సందర్భంగా నెల్లూరు నగరంతో పాటు బారాషహీద్ దర్గా, స్వర్ణాల చెరువు వద్ద 5,000 మంది సిబ్బంది విధుల్లో ఉన్నారు. 2,000 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశారు. భక్తుల కోసం 400 మంది సిబ్బందితో అగ్నిమాపక అధికారులు సహాయ కేంద్రం అందుబాటులోకి తెచ్చారు. భక్తులకు మంచినీరు, భోజన సౌకర్యాలు కల్పించారు. స్వర్ణాల చెరువు ఘాట్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ పారిశుద్ధ్యానికి ప్రాధాన్యమిస్తున్నారు. భక్తులు రొట్టెలు మార్చుకునే చెరువు వద్ద నెల్లూరు జిల్లాకు చెందిన జాలర్లు రక్షణ గోడలా నిలబడ్డారు. పండుగ ముగిసే వరకు 3 షిఫ్ట్లుగా 36 మంది పనిచేస్తారు.